నమస్తే, welcome to N H T V. ప్రత్యేక చర్చకు స్వాగతం. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ఈ తారీఖున hamas మిలిటెంట్లు israel మీద ఊహించినటువంటి ఒక సర్ప్రైజ్ అటాక్ చేశారు. చాలామంది, సుమారుగా రెండు వందల యాభై మంది israel పౌరుల్ని, అలాగే కొంతమంది ఆ సైన్యంలో వాళ్ళని కూడా బందీలుగా తీసుకుపోవడం, చాలామంది మహిళల మీద రేప్స్ జరిగాయి, దాడులు జరిగాయి, చాలా దారుణంగా బిహేవ్ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత israel యుద్ధాన్ని ప్రకటించింది. అప్పటి నుంచి ఆ రోజుతో మొదలైనటువంటి యుద్ధం మొదలై ఖచ్చితంగా సంవత్సరం పూర్తయింది. ఇంకా భీకరమైనటువంటి యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఎప్పుడు అంతమవుతుందో తెలియదు. ఇప్పటి వరకు సుమారుగా నలభై వేల బాంబ్ అటాక్స్ జరిగాయి ఫ్రమ్ బోత్ సైడ్స్. అలాగే గాజా పట్టణంలో సుమారుగా అరవై ఆరు శాతం కన్స్ట్రక్షన్స్ కట్టడాలు నేలమట్టమైపోయాయి. ఇటువైపు కూడా israel israel వైపు చూసుకున్నా కూడా సుమారుగా చాలామంది చనిపోయారు. పన్నెండు వందల మందికి పైగా చనిపోయారు. ఈ పన్నెండు వందల మందిలో సుమారుగా ఎనిమిది వందల మంది పౌరులు ఉన్నారు, మూడు వందల నలభై ఆరు మంది సైనిక సిబ్బంది ఉన్నారు, కొంతమంది పోలీసులు కూడా ఉన్నారు. అరవై ఆరు మంది ఆఫీసర్లను కూడా israel కోల్పోయింది. బట్ స్టిల్ ఇంకా రెండు వైపుల నుంచి కూడా ఈ యుద్ధం భీకరంగా కొనసాగుతూనే ఉంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ యుద్ధం కొనసాగేటువంటి అవకాశం ఉంది? అలాగే లేటెస్ట్ వార్ అప్డేట్స్ ఏంటి? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు మాజీ air force squadron leader, defence expert Madhav Peddi Kalidas గారు. కాళిదాస్ గారు నమస్తే.
నమస్తే అండి.
కాళిదాస్ గారు, మామూలుగా మనము ఈ యానివర్సరీస్ అనేవి ఏమైనా మంచి ఇన్సిడెంట్స్కి, మంచి కార్యాలకు జరుపుకుంటూ ఉంటాం. బట్ అన్ఫార్చునేట్లీ శుభకార్యాలకు జరుపుకుంటూ ఉంటాం.
శుభకార్యాలకి శుభకార్యాలకి జరుపుతాం.
బట్ అన్ఫార్చునేట్లీ యుద్ధం మొదలై సంవత్సరం పూర్తయింది. Israel hamas war ఇంకా రోజు రోజుకి కొత్త కొత్త ఏడవుతున్నారు. hamas తో మొదలుపెట్టి హిజ్బుల్లా ఏడైంది, హౌతీలు ఏడయ్యారు, ఇరాన్ ఇప్పుడు రంగంలోకి దిగింది. రోజు రోజుకి ఇంకా పెరుగుతుంది. How long will will it go?
ఎన్ని రోజులు అన్నది చెప్పలేము. ఎందుకంటే మొదట hamas తో మొదలైంది. అంటే ఇజ్రాయెల్‌కి ప్రతిద్వందులుగా నిలిచినటువంటి మూడు అతిపెద్ద తీవ్రవాద సంస్థలు. ఒకటి hamas, తర్వాత హిజ్బుల్లా, మూడు హౌతీ. ముందు hamas తో మొదలైంది. వాళ్ళు మీరు చెప్పినట్లు ఎగ్జాక్ట్‌లీ ఇదే రోజు క్రితం సంవత్సరం చాలా సర్ప్రైజ్ అటాక్. వాళ్ళేదో చిన్న israel సరిహద్దు గ్రామాలలో వాళ్ళు మ్యూజిక్ ఫెస్టివల్ ఎవ్రీ ఇయర్ జరుపుకుంటారు.
అవును
ఎవ్రీ ఇయర్ వాళ్ళు జరుపుకునే యామ్ కిప్పుర్ అనేటువంటి పెద్ద ఫెస్టివల్ కాక ఇదొక చిన్న ఫెస్టివల్. సో అంత అప్రమత్తతగా ఉండరు సరిహద్దు గ్రామాలలో అని ప్లాన్ వేసి ఆ ఆ ఆనందదాయక సిచ్యువేషన్లో చాలా ర్యాకెట్స్ని ప్రయోగించి సరిహద్దు గ్రామాలు దాటి లోపలికి వచ్చి రెండు వందల యాభై మంది సుమారు ఆడ మగ చిన్నపిల్లల్ని బందీలుగా తీసుకువెళ్ళటం.
అవును
ఆ ఆ దాడుల్లో దాదాపుగా పన్నెండు వందల మంది దాకా చనిపోయారని israel ప్రకటించింది.
ఒకటే రోజా?
లేదండి, మూడు రోజులు ఎన్నో జరిగాయండి. మూడు రోజులు, రెండు మూడు రోజులు.
ఓకే.
మొదటి రోజు చాలా తీవ్రంగా జరిగాయి.
అవును
వెంటనే israel ఎయిర్ ఫోర్స్, ఇజ్రాయెల్కున్న ఏకైక బలం ఎయిర్ ఫోర్సే. అమెరికా ఇచ్చినటువంటి ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్, మామూలు పెద్ద పెద్ద దేశాలతో కూడా ఎఫ్ థర్టీ ఫైవ్తో యుద్ధం చేస్తే రాడార్లు పసికట్టలేవు. అలాంటిది hamas వల్ల కాదు. సో ముందు కెలికింది హమాసే. సో వెంటనే israel ప్రతి దాడులకు దిగింది. ఆ దిగిన దాడులు ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఒక రెండు నెలల నుంచి సుమారు హిజ్బుల్లా రంగంలోకి దిగింది. ఎందుకంటే అక్కడ hamas నడ్డి విరిగిపోయింది, వీల్ చైర్ మీద కూర్చోబెట్టింది israel. అంటే ఊపిరి ఆడకుండా దాడుల మీద దాడులు చేస్తూనే ఉన్నది. మీరు చెప్పిన స్టాటిస్టిక్స్ తో అరవై డెబ్బై శాతం గాజా నగరం ధ్వంసం అయిపోయింది.
అవును ఎగ్జాక్ట్లీ.
కానీ అడుగున ఇంకా ఎన్ని టనల్స్ ఉన్నాయన్నదో ప్రశ్న. israel ఎందుకు అన్ని దాడులు చేస్తోందంటే, వీళ్ళు హాస్పిటల్స్ లో, స్కూల్స్ లో, మదర్సాస్ లో అవన్నీ పై ఫ్లోర్స్ లో పెట్టుకొని కింద సాయుధులైనటువంటి తీవ్రవాద గ్రూపులు తలదాచుకోవటం, అక్కడే పర్మనెంట్ రెసిడెన్స్ ఏర్పాటు చేయటం, ఇట్లాంటివి మాకు పక్కా ఖచ్చితమైన మిలిటరీ ఇంటెలిజెన్స్ డేటా ఉన్నదని israel చెబుతూ వాళ్ళు ఒక రకంగా స్పష్టంగా చెప్తున్నారు. మధ్యలో ఆడవాళ్ళు, పిల్లలు, సామాన్యమైన పౌరుల్ని హ్యూమన్ షీల్డ్స్ అంటాం దీన్ని. ఈ పదం మరి ఎందుకు మీడియాలో ఎక్కువగా రాలేదు. ఈ హ్యూమన్ షీల్డ్స్ అంటే మామూలు సామాన్య పౌరుల్ని ఎదురుగా పెట్టుకొని వీళ్ళు వెనకాల నుంచి యుద్ధం చేయడం. అందుకని వాళ్ళని వదిలేసి వెళ్ళిపోమని చెప్తున్నాము. I think Egypt border లో ఉన్న రఫా గ్రామం ద్వారా వెళ్ళిపోమంటే కూడా మిగతా వాళ్ళందరినీ వాళ్ళ israel మెయిన్ టార్గెట్ ఆ టనల్స్ లో సేఫ్ గా ఉన్నటువంటి తీవ్రవాదులు, hamas తీవ్రవాదులు, అక్కడ దాచి ఉంచినటువంటి ఆయుధాలు. ముందు ఎయిర్ ఫోర్స్ ద్వారా ఎందుకు అటాక్ చేస్తారంటే, యుద్ధంలో ఎయిర్ సుపీరియారిటీ అనేది ఒకటి ఉంటుందండి. hamas దగ్గర ఏమి ఎయిర్ ఫోర్స్ అంటే ఏం లేదు. ఈ ఎయిర్ సుపీరియారిటీ అంటే ఏంటంటే, యుద్ధ విమానాలతో విరుచుకుపడ్డ తర్వాత అవతల వైపు నుంచి మిజైల్స్ కానీ, డ్రోన్స్ కానీ, యుద్ధ విమానాలు కానీ గాలిలోకి ఎగరలేని పరిస్థితి వస్తే నేల మించి ఆర్మీ చాలా అవలీలగా చొచ్చుకుపోయి అక్కడ ఆక్యుపై చేసేసి వాళ్ళ యుద్ధ తంత్రం ఏదైతే, ఏ యుద్ధానికైనా ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది. ముందు ఈ hamas నడ్డి విరిచేసింది ఈరోజు israel. దాని తర్వాత హిజ్బుల్లా మీదకి వచ్చింది.
అవును.
ఎందుకంటే hamas కన్నా హిజ్బుల్లా బలవంతమైంది, చాలా బలవంతమైంది. hamas గాజాలో ఉన్న టనల్స్ కన్నా కూడా దాదాపు మూడు రెట్లు ఎక్కువ టనల్స్ బీరుట్లో ఉన్నాయి.
అంటే specially made for these terrorist or militants.
వీళ్ళ వరకే టెర్రరిస్ట్కి, వాళ్ళ నాయకులకి, వాళ్ళ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్స్కి ఆయుధాలు దాచుకున్నది. అంటే వాళ్ళ జనజీవనం దాదాపుగా టనల్స్ లోనే బతుకుతున్నారు israel వ్యతిరేకంగా. ఎందుకంటే పైనుంచి israel ఎయిర్ ఫోర్స్ బలం తెలుసు, వాళ్ళ బాంబులకి దొరకకూడదని. కానీ మొన్ననే చూసాం, వారం పది రోజుల క్రితం నజ్రులా దాదాపు భూగర్భంలో ఉన్నప్పటికీ కూడా ఎనభై టన్నుల బాంబులు, అంటే బంకర్ బస్టర్ బాంబ్స్ ని ఎనభై టన్నులు అంటే చాలా పెద్దవండి, పెద్ద పెద్ద భవంతులు మూడు నాలుగిటిని కూల్చేయచ్చు.
అవును
సో ఇక్కడ israel కూడా ఏం తక్కువ తినలేదు, దాని ఇంటెలిజెన్స్ దానికి ఉన్నది.
ఎవరెవరు ఎక్కడున్నారు, ఎందుకున్నారు, ఈవెన్ నజరుల్లా టేక్ ఓవర్ చేసే అతను కూడా హతమయ్యాడన్న వార్తలు వస్తున్నాయి.
అవును అవును.
ఇప్పుడు Israel ముందు hamas నడ్డి విరిచింది. ఎందుకంటే hamas తన పక్కనే ఆనుకొని ఉంది గాజాలో. ఇక్కడ నార్త్ Israel లో కూడా హిజ్బుల్లా ఉన్న దాని ప్రధాన బలము, బలగము, ప్లానింగ్ అంతా బీరుట్. అంటే లెబనాన్ మధ్య దేశంలో సముద్రానికి ఆనుకొని, లెబనాన్ చిన్న దేశం, దాని మధ్య దిశలో ఉన్నది. అందుకని ముందు ఈ hamas అంతం అందించి, దాదాపు ఇంకా అంతం అందించలేదు. నిన్ననే మళ్ళా ఒక మసీద్ మీద ఎక్కడో బాంబు చేసినట్టున్నారు, అందులో
ఇరవై ఆరు మంది చనిపోయినట్టుగా మనకి లెబనాన్ చెప్తోంది అవును
చెప్తోంది. కానీ అందులో తీవ్రవాదులు ఉన్నారు, అందుకే మేము దాడి చేయాల్సి వచ్చిందని వీళ్ళు వివరణ వీళ్ళు ఇచ్చారు.
అవును, నలుగురు వీళ్ళు చనిపోయినట్టున్నారు, నలుగురు వీళ్ళ వైపు నుంచి చనిపోయినట్టుగా ఉన్నారు.
సో వీళ్ళ మీద ఒక తీవ్రవాద దాడి కూడా అయినట్టుంది ఒకటి. సాయుధులైనటువంటి ఇద్దరు చని కాల్చేస్తే నడివీధులు ఎనిమిది మంది చనిపోయారు, అందులో నలుగురు పోలీసు వాళ్ళు. ఇంకా ఇలాంటివి అడపాదడపా అవుతూనే ఉంటాయి. సో వాళ్ళు నెక్స్ట్ హిజ్బుల్లా మీద పడ్డారు. ఇంకా hamas దగ్గర నుంచి ప్రతిఘటన అనేది ఏమీ ఉండదని తేల్చుకున్న తర్వాత హిజ్బుల్లా మీద, దాని తర్వాత హౌతీ. ఇప్పుడు ఉన్న పెద్ద సమస్య ఎక్కడొచ్చిందంటే ఇరాన్ నేరుగా దిగింది రంగంలో. రెండు వందల మిజైల్స్ ప్రయోగించింది ఒకేసారి. ఇవన్నీ మొబైల్ లాంచర్స్ అండి. ఒకప్పుడు అంటే ఈ బలాస్టిక్ మిజైల్స్ ని ఫిక్స్డ్ లాంచర్స్ మీద పెట్టేవాళ్ళు, అదంతా ఓల్డ్ టెక్నాలజీ. గత ఏడెనిమిదేళ్లుగా ఏ దేశమైనా బలాస్టిక్ మిజైల్స్ ని చాలా చాకచక్యంగా అద్భుతంగా ప్రయోగించాలి అంటే మొబైల్ లాంచర్స్ ఉంటాయండి. అంటే ఒక ట్రక్ కానీ ఒక ట్రైన్ లాగా కనపడుతుంది, దానిపైన ప్రయోగించే టైప్కి దానిపైన కప్పు ఇలా విచ్చుకుంటుంది అనమాట, హైడ్రాలిక్ సిస్టమ్ అంటారు దాంతో. వెంటనే మిజైల్ లాంచర్ పైకి వచ్చేస్తుంది, వర్టికల్ గా ఎగిరి టేక్ ఆఫ్ అయిపోతుంది. ఇదంతా ఒక ఐదు ఆరు నిమిషాలు పది నిమిషాలతో అయిపోతుంది. అయితే ఒక రకంగా వ్యక్తిగతంగా నాకు కూడా ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఇన్ని మిజైల్ లాంచర్స్ పెట్టుకొని రెడీగా బలాస్టిక్ మిజైల్స్ తో ఇరాన్ ఉండటం అన్నది ఒక ఆశ్చర్యం. అంటే వాళ్ళంత కసరత్తు చేశారు. ఎందుకంటే ఇరాన్కి Israel మధ్య దాదాపుగా రెండు వేల కిలోమీటర్ల దూరం ఉన్నది. Israel సైన్యం కన్నా మూడు రెట్లు ఎక్కువ సైన్యం ఇరాన్ దగ్గర ఉంది. చాలా పెద్ద దేశం, ఆరు లక్షలు ప్లస్ రిజర్వ్స్ కలిపి దాదాపు తొమ్మిది లక్షలు
సైన్యం పరంగా చాలా పెద్దది.
సైన్యపరంగా, ట్యాంకుల పరంగా, ఆర్టిలరీ పరంగా. అయితే ఈ మొత్తం సైన్యము ట్యాంకులు రెండు దేశాలు మూడు దేశాలు దాటి రావాలి, అది అయ్యే పని కాదు. ఎందుకంటే ఇప్పుడు బార్డర్తో ఆనుకున్న దేశాలతో ఒకటి రెండు రోజులు యుద్ధం, ఇందాక నేను చెప్పినట్లు ఎయిర్ ఫోర్స్తో ఎయిర్ సుపీరియారిటీ సాధించిన తర్వాత చాలా అవలీలగా వెళ్ళి ఆక్రమించవచ్చు. కానీ ఇక్కడ రెండు వేల కిలోమీటర్లు దాదాపు ప్లస్ are minus రెండు వందలు, అంటే బార్డర్ నుంచి తీసుకుంటే ఇంకో నాలుగు వందల కిలోమీటర్లు తగ్గచ్చు. వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు మోసుకుంటూ వెళ్ళటం, ఆహారం, మందులు, లాజిస్టిక్స్, బట్టలు, ఇవన్నీ చేసుకుంటే భూతల యుద్ధం అనేది ఇరాన్కి Israel అయ్యే పని కాదు. అదొక డిసడ్వాంటేజ్ అయిపోయింది ఇరాన్కి. ఏకైక మార్గం ఏముంది? మిజైల్స్, డ్రోన్స్ ద్వారా కొట్టాలి. సో ఇది రంగంలోకి దిగింది. కానీ ఎందుకో మరి Israel పటపటాయిస్తోందా, ఆలోచిస్తోందా అన్ని దేశాలు యుద్ధం ఇంకా పెరుగుతుంది అంటే, లేదా ఈ వాళ్ళు క్లెయిమ్ చేయటం మేము వాళ్ళు ప్రయోగించిన మిజైల్స్ ని నిర్వీర్యం చేశామని వీళ్ళు చెప్పడం కాదు, తొంభై శాతం టార్గెట్స్ తగిలింది, మధ్యలో ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు ఉన్నటువంటి నెవాటిమ్ విమానాశ్రయం దెబ్బతిన్నది, ఇట్లాంటి వార్తలన్నీ వచ్చాయి. ఎక్కడ కన్ఫర్మేషన్ లేదు, ఎందుకంటే లోకల్ మీడియా ఇవ్వాలి, ఏ గవర్నమెంట్ బయటకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. సో ఆ ఇన్ఫర్మేషన్ పక్కాగా బయటకు రాలేదు, ఎవరు ఎంతవరకు నిజం చెప్తున్నారు అన్నది. ఇప్పుడు ఆరు రోజుల గ్యాప్ వచ్చింది. ప్రస్తుతం israel ముందు హిజ్బుల్లాని hamas లాగా అంతం చేసి ఇరాన్ మీదకి అవసరమైతే వెళ్దాం అనుకుంటోంది. కానీ హిజ్బుల్లాని అంత ఈజీగా అంతమొందించడం అవ్వదు. పెద్ద సైనిక సామర్థ్యం లేని హమాస్నే లెక్క ప్రకారం ఇందాక మీరు చెప్పినట్టు ఒక అరవై డెబ్బై శాతం మాత్రమే నిర్వీర్యం చేయాలనుకుంటే హిజ్బుల్లాని మొత్తం అంతం చేయాలన్నా ఎంత లేదన్నా ఇంకా ఏడెనిమిది నెలలు పడుతుంది.
అవును, ఇంకా
ఇంకా ఖచ్చితంగా ఏది మొత్తం వాళ్ళ యొక్క స్థావరం
కానీ వాళ్ళ top top commanders chief the Nasrallah తర్వాత అతని అనుచరులు చాలా వరకు వెన్ను విరిచేసామని చెప్తున్నా కూడా ఇంకా వాళ్ళకి ఇంకా లీడర్షిప్ ఉందంటారా? ముందుండి లీడ్ చేసి తయారవుతుంది.
లీడర్షిప్ తయారవుతుందండి. ఇప్పుడు ఒకటి తయారవుతుంది, ఒక లీడర్షిప్ తయారవుతూనే ఉంటుంది.
ఓకే
అయితే వాళ్ళు పర్మినెంట్ గా భూగర్భంలో నిర్మించుకున్న బంకర్లు ఏవైతే టనల్స్ ఉన్నాయో అక్కడ దాక్కుంటుంటారు, అక్కడ ఆయుధాలు ఉంటాయి. సిరియా ద్వారా ఇరాను వాళ్ళకి ఆయుధాలు ఇస్తుంది.
ఓకే
సో బీరూట్ నగరాన్ని మిగతా టనల్స్ ని వెతికి ధ్వంసం చేయాలి అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే అక్కడ hamas దగ్గర ఎయిర్ డిఫెన్స్ అంటూ చాలా తక్కువగా ఉన్నది కనుక చాలా అవలీలగా అయిపోయింది ఒక రకంగా. కానీ ఎంత అవలీలగా అయినా సంవత్సరం పట్టింది. ఇందాక మన లెక్కలు వేసుకుంటే అవతలకి నలభై వేల మంది, అందులో ఆడవాళ్ళు పిల్లలు కూడా అన్యాయంగా చచ్చిపోయి ఉంటారు చాలా మంది, సాయుధులైనటువంటి టెర్రరిస్టులు కాక, hamas సైన్యం కాక.
అవును.
హిజ్బుల్లా అంత ఈజీ కాదు, ఎందుకంటే హిజ్బుల్లా చాలా పవర్ఫుల్ తీవ్రవాద సంస్థ, ఇరాన్కి పక్క పక్కనే ఉన్నది. అంటే హమాస్కి ఆయుధాలు ఇవ్వటం కన్నా కొన్ని వందల రెట్లు చాలా ఈజీ హిజ్బుల్లాకి ఆయుధాలు ఇవ్వటం ఇరాన్కి వయా సిరియా. ఇప్పుడు ఈ రకంగా హిజ్బుల్లాను అంతం చేయాలి అంటే చాలా టైం పడుతుంది israel, ఎంత లేదన్నా ఆరేడు నెలలు పడుతుంది. ఈ లోపల ఇరాన్ వచ్చింది, రేపో ఎల్లుండో హౌతీ రంగంలోకి దిగదని గ్యారంటీ లేదు.
ఓకే, ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే న్యూక్లియర్ వార్ పాసిబిలిటీ ఏంటి?
ప్రస్తుతం అలా ఉన్నది.
ప్రయోగిస్తుందా, భయ భయపెడుతుందా, ఇక ఇక వేరే ఆప్షన్ ఏం లేకపోతే ఇక ప్రయోగించే అవకాశం ఉంటుందా? అమెరికా అయితే వద్దంటున్నట్టుగా మనకు మీడియాలో రిపోర్ట్స్ వస్తున్నాయి. బట్ ఆ న్యూక్లియర్ న్యూక్లియర్ వార్ పాసిబిలిటీ ఉందా? అణుయుద్ధం జరిగేటువంటి అవకాశం ఉందా?
అంటే యుద్ధం ఏ దిశగా వెళ్తుంది అన్న దాని మీద ఎవరి మనుగడ ఏమిటి Israel చిన్న దేశం, Israel చుట్టుపక్కల అరబ్ దేశాలు రేపు ఒకటి కావని గ్యారంటీ లేదు.
అవును,
ఆల్రెడీ ఇరాను పిలుపునిచ్చింది, ముస్లిం దేశాలన్నీ ఈ ఈ క్షణమే అప్రమత్తమై ఉండి తీరాలి, ఏకం కావాలి, Israel సంగతి చూడాలని పిలిపించింది.
ఏకం కావాలి,
కనుక తన అస్తిత్వాన్ని కోల్పోయే డేంజర్ Israel కి ఎక్కువ ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల ముస్లిం దేశాలు ఉన్నాయి, మరి బార్డర్ లెబ ఉత్తర దిశలో లెబనాన్ అండ్ సిరియా ఉన్నాయి, పశ్చిమ దిశలో జోర్డాన్ ఉంది, దానిపైన కొంచెం దూరంలో ఇరాక్తో బార్డర్ లేకపోయినా ఉన్నది, కింద ఈజిప్ట్ ఉన్నది, పక్కన టర్కీ ఉన్నది.
ఉన్నాయి. అవును,
వాళ్ళెవరు యుద్ధంలో పాల్గొనాలని అని అనుకోవట్లేదు ఈ రోజుకి, ఈ క్షణం వరకు ఈ క్షణం వరకు.
ఇప్పటికి ఇప్పటికి
కానీ రేపు ఒక వారం పది పదిహేను రోజుల్లో Israel గనక చాలా తీవ్రంగా ఇరాన్ మీద విరుచుకుపడితే, ఎందుకంటే స్పష్టంగా చెప్పారు మా మీద అటాక్ చేసిన వాళ్ళ వదలము అని, అన్లెస్ అమెరికా మిగతా ప్రాచ్య దేశాలు సరే వాళ్ళు ఫర్దర్గా అటాక్ చేయమంటున్నారు మీరు వదిలేయండి అంటే, అప్పుడు Israel ఒక రకంగా ఒప్పుకొని అయితే హిజ్బుల్లాని మాత్రం మేము వదలం, దాన్ని అంతం చేసేస్తాం. ఎందుకంటే వాళ్ళ పక్కలో బల్లెంలాగా వాళ్ళు కూడా బార్డర్లో ఉన్నారుగా. ఇరాన్ మాటి మాటికి ఇజ్రాయిల్స్ వేయటం అంత ఈజీ కాదు కాబట్టి వాటి పక్కన పెట్టి, సరే వాళ్ళు కొట్టింది ఏదో కొట్టారు, మాకు పెద్ద నష్టం జరగలేదు, ఎంతో కొంత నిజము మేకపోతు గాంభీర్యం రెండూ పెట్టుకొని హమ హిజ్బుల్లాని మాత్రం మేము వదిలే సమస్య లేదు, హౌతీని వదిలే సమస్య లేదని స్పష్టం చేస్తుంది. అలా కాదు, నువ్వు హిజ్బుల్లా మీద యుద్ధం కొనసాగిస్తే నీ సంగతి చూస్తానని ఆ ఇరాన్ గనక ప్రతీకారంతో వేస్తే ఇంకా ఖచ్చితంగా Israel దగ్గర యాటమ్ బాంబ్ ఉన్నది, కానీ ఇరాన్ దగ్గర యాటమ్ బాంబ్ ఉందో లేదో తెలియదు.
అవును,
ప్రస్తుతం Israel ఇరాన్ యొక్క అణు కేంద్రాలు ప్లస్ చమురు కేంద్రాలు రెండింటినీ కొట్టాలా, ఏ ఒక్కదాన్ని కొట్టాలా అన్నది ఆలోచిస్తున్నారు.
డైలమాలో ఉంది
అంటే డైలమాని కాదు, ఏది బెటర్ ఆప్షన్, దేన్ని కొట్టినా మిగతా ముస్లిం దేశాలన్నీ ఏకమవుతాయా, నాకెవరు మద్దతు ఇస్తారు?
స్ట్రాటజిక్గా.
అమెరికా ఒక్కతే మద్దతు ఇస్తుంది. ఆల్రెడీ ఫ్రాన్స్ అధ్యక్షుడు నేను ఆయుధాలు ఇవ్వనన్నాడు, వెంటనే నెతన్యాహు స్టేట్మెంట్ ఇచ్చాడు, నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు మేము యుద్ధం గెలుస్తాం అంటే ఎవరు వదిలే సమస్యలు లేరు. ఒక వార్త వచ్చిందండి నిన్న మొన్న, అది ఎంతవరకు నిజమో తెలియదు. భూగర్భంలో రెండు దేశాలు ఒక అటామిక్ టెస్ట్ చేశాయని ఒక వార్త వచ్చింది, నిజమో అబద్ధమో తెలియదు.
తెలియదు.
ఒకవేళ Israel కనుక అటామిక్ టెస్ట్ చేసింది అంటే మిగతా ముస్లిం దేశాలన్నీ కలిసి Israel మీద కనుక యుద్ధం ప్రకటిస్తే ఖచ్చితంగా Israel చిట్ట చివరి ఆప్షన్గా యాటమ్ బాంబుని ప్రయోగించి తీరుతుంది.
Last option.
ఎందుకంటే ఇప్పుడు యాటమ్ బాంబ్ పయో ప్రయోగించకపోయినా మిగతా దేశాలు లేదా Israel మిగతా దేశాలు ఏవి ఇరాన్ అండ్ మిగతా దేశాలు కలిసి Israel నాశనం చేసి విపరీతంగా దెబ్బతీసే పరిస్థితి వస్తే నూటికి నూరు శాతం Israel యాటమ్ బాంబ్ తీస్తుంది. ప్రయోగిస్తుందా లేదా తెలియదు, స్టేట్మెంట్ అయితే ఇస్తుంది, మేము చాలా రెడీగా ఉన్నాము, ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అప్పటి యుద్ధ పరిస్థితి అంటే ఇవన్నీ ఇఫ్స్ అండ్ బట్స్ అంటాం కదా.
ఎస్, ఇఫ్స్ అండ్ బట్స్ అంటే టర్మ్స్ కండిషన్స్ ఇవన్నీ చాలా ఉంటాయి.
అంటే ఎస్, ఇంకా అంటే ఎప్పుడైనా ఏ దేశం మనం కాదని ఇంకొకళ్ళు కాదు ఇంకోళ్ళు కాదు, ఆటం బాంబ్ అంటూ వెయ్యాలంటే చిట్ట చివరి ఆప్షన్ మాత్రమే. అది అది వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చి అప్పుడు ప్రయోగిస్తారు.
కరెక్ట్ కరెక్ట్. అంతవరకు అంతవరకు యుద్ధం వెళ్ళకూడదనే మనం కూడా ఆశిద్దాము. వెళ్తే అది ప్రపంచానికే మంచిది కాదు. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది. మీరు అన్నట్టుగా ఆరు నెలల సంవత్సరం అనేది చూడాల్సి ఉంటుంది. Thank you so much for the latest updates and analysis Kalidas garu. Thank you very much for joining us.
ఓకేనండి.
ప్రస్తుతం యుద్ధం జరుగుతున్నటువంటి తీరు చూస్తుంటే ఇది ఇప్పట్లో అంతమయ్యేలా కనిపించడం లేదు. ఎందుకంటే ముస్లిం దేశాలన్నీ కూడా ఏకమవుతాయా, అలాగే న్యూక్లియర్ యాటమ్ బాంబుని ఏమన్నా israel ప్రయోగిస్తుందా, అంతవరకు వెళ్తుందా, ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే ఒక క్వశ్చన్ మార్క్స్ లాగానే కనబడుతున్నాయి. మనం యుద్ధం ఏ రోజుకు ఆ రోజు జరుగుతున్నటువంటి తీరును బట్టి వీటన్నిటికీ కూడా మనం భవిష్యత్తులో సమాధానాల్ని చూడాల్సి ఉంటుంది. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.